Hi friends, welcome back to my channel. ఈరోజు నైన్త్ క్లాస్ ఫోర్త్ లెసన్ వచ్చేసి ఆత్మకథ. ఆత్మకథ కవి వచ్చేసి ఎండ్లూరి సుధాకర్ గారు. ఆత్మకథ అనే పాఠ్యభాగంను రచించిన కవి ఎవరో క్రింది వాటిలో గుర్తించండి. డాక్టర్ ఎండ్లూరి సుధాకర్. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఆత్మకథ అనే పాఠ్యభాగమును యొక్క ప్రక్రియ ఏమిటి? వచన కవిత. ఆత్మకథ అనే పాఠ్యభాగమును క్రింది ఏ రచన నుండి గ్రహించడం జరిగినదో గుర్తించండి. నల్ల ద్రాక్ష పందిరి. ఈ క్రింది ఇచ్చిన కవులలో గీటు రాయి అనే గేయాన్ని రచించినది ఎవరో గుర్తించండి. దేవరకొండ బాలగంగాధర్ తిలక్. ఆత్మకథ అనే పాఠ్యభాగమును యొక్క ఇతివృత్తము ఏమిటి? స్వయం కృషి. ఈ క్రింది ఇచ్చిన కవులలో ఆధునిక కవిత్వానికి కొత్త నెత్తురు ఎక్కించి వచన కవితకు పట్టం కట్టిన వారు ఎవరు? శ్రీశ్రీ. నా అనుభవం నేర్పిన పాఠమే నా కవిత్వం అని తన కవితా గుణాన్ని ప్రకటించిన కవి ఎవరు? డాక్టర్ ఎండ్లూరి సుధాకర్. పద్యగేయాలలో ఉండే ఛందో నియమాలతో సంబంధం లేకుండా వ్యవహారిక భాషలో లయాత్మకంగా సాగే కవితను ఏమంటారు? వచన కవిత. ఆకలింపు చేసుకోవడం అనే పదానికి సమానార్థక పదం ఏదో క్రింది వాటిలో గుర్తించండి. అర్థం చేసుకోవడం. ప్రతి మనిషి పుట్టుకకు విలువ ఉందంటూ దీనజనుల గొంతై నినాదించిన ప్రాతం స్మ స్మరణీయుడిగా పేరుగాంచిన కవి ఎవరో గుర్తించండి. గుర్రం జాషువా. ఈ క్రింది ప్రకృతి పదాలకు వికృతి పదాలను జత చేయండి. భోజనం, బోనము, బంద్ బద్న, పొద్దు, కథ, కథ, పుష్పం, పువ్వు, ఫుర్. నెక్స్ట్ వచ్చేసి ఈ క్రింది వాక్యాలను పరిశీలించండి. ఆమ్రేడితం పరమైనప్పుడు విభక్తి లోపం బహుళంగా వస్తుంది. పూర్వపద అర్థం ప్రధానంగా కలది తత్పురుష సమాసం. ఏ సరైనది, బి తప్పు. ఉపమేయ ఉపమానాలకు భేదం లేదని చెప్పడం ఇలా చెప్పే అలంకారం ఏదో క్రింది వాటిలో గుర్తించండి. రూపక అలంకారం. ప్రతిమల పెండ్లి చేయుటకు వందలు వేలు వెయ్యించుగాని దుఃఖితమతులైన పేదల పకిరీలు అనే పద్యమును రచించిన కవి ఎవరు? గుర్రం జాషువా. మనిషి ఎంత ఎత్తుకు ఎదిగినా తాను ఎక్కడ నుండి వచ్చాడో గుర్తెరగాలి గుర్తెరగాలి. తన మూలాలు మరువకూడదనే సత్యాన్ని తెలియజేయడమే ఉద్దేశంగా గల పాఠ్య పాఠ్యాంశం ఏదో గుర్తించండి. ఆత్మకథ. డాక్టర్ ఎండ్లూరి సుధాకర్ గారి యొక్క బిరుదు ఏమిటో గుర్తించండి. కవిరత్న, నవయుగ వచన కవితా చరిత్ర, ఈ రెండు అనమాట.
నెక్స్ట్ వచ్చేసి ఈ క్రింది ఇచ్చిన రచనలలో డాక్టర్ ఎండ్లూరి సుధాకర్ గారి యొక్క రచన కాని దానిని గుర్తించండి. కాని దానిని కాని దానిని అంటే ఇది నల్ల ద్రాక్ష పందిరి నా కథ, ఇది కాదనమాట. అనేక అనేక సమస్యలకు కుంగిపోక ఎదురునిచ్చి ఆత్మవిశ్వాసమే పెట్టుబడిగా జ్ఞాన శిఖరాలు అధిరోహించిన ఒకానొక కవి జీవితమే నేపథ్యంగా గల పాఠమేదో గుర్తించండి. ఆత్మకథ. మేము మనుష్యులం మేము మహర్షులం అనే గేయాన్ని రచించిన కవి ఎవరో గుర్తించండి. దేవరకొండ బాలగంగాధర్ తిలక్. ఈ క్రింది ఇచ్చిన జతలలో సరికాని జతను గుర్తించండి. కొరకున్కై పంచమి విభక్తి తప్పు. కొరకున్కై అనేది చతుర్థి. ఈ క్రింది ఇచ్చిన కవులు వారి రచనలకు సంబంధించిన జతలలో సరిగ్గా జతపరచబడని దానిని గుర్తించండి. శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి కొలిమి కట్టడి ఊరబావి బస్సు ప్రయాణం. ఈ క్రింది ఇచ్చిన పర్యాయ పదాల జతలలో సరికాని జతను గుర్తించండి. కళ్ళు నయనం మేము. ఈ క్రింది ఇచ్చిన సమాస పదం విగ్రహ వాక్యాలకు సంబంధించి సరికాని జతను గుర్తించండి. నెల తాల్పు, నేల యొక్క తాల్పు తప్పది. ఈ క్రింది ఇచ్చిన వాటిలో రూపకలంకారం లేని వాక్యమును గుర్తించండి. ఈ ఎన్నిల పాలవెల్లియో అన్నట్లుంది. ఇక్కడ ఊహిస్తున్నాడు. ఈ క్రింది వాటిని పరిశీలించండి. ఆనందంబున నద్దరాత్రములు చంద్రోల్లోకముల్ కాయగా శార్దూలం. మాయామేయ జగంబే నిత్యమని భావించి మోహంబునన్ మద్యపం కంటినన్ జానకి పూర్ణచంద్రవదనన్ కళ్యాణి నాలంకలో మద్యపం. బీసీ సరికావు, బీసీ సరికావు, ఏ కరెక్ట్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి ప్రతిమ పెండ్లు చేయుటకు వందల వేలు వెయ్యించుగాని దుఃఖితమతులైన పేదల పకీరుల శూన్యములైన పాత్రలన్ అనే పద్యము ఏ రచనలో గుర్తించండి. గుర్రం జాషువా గారి గబ్బిలం. ఎండ్లూరి సుధాకర్ గారు రచించిన ఆత్మకథ అనే పాఠం ఆధారంగా గేయ పంక్తులను జతపరచండి. ఇప్పుడు నా మెడలో దండలు పడుతుంటే ఇప్పుడు నా మెడలో పడుతుంటే నిన్నటి నా గేయాలు ఉలికి పడుతుంటాయి. నెక్స్ట్ నా తల మీద పూలు చల్లుతున్నప్పుడు నా లోపల ముళ్ళు కొరడాలు చరుస్తుంటాయి. నా మీద అభినందన పత్రాలు చదువుతున్నప్పుడు నా కడుపులో అవమానాలు చురకత్తులు గుచ్చుకుంటాయి. నా వెనక వేద మంత్రాలు నినాదిస్తుంటే నా చెవిలో సీసం పొగలగావు గావు కేకలు తాండవిస్తుంటాయి.
ఈ క్రింది ఇచ్చిన సంధి పదం సంధి పేరుకు సంబంధించి సరికాని జతను గుర్తించండి. ధర్మం ఒకటి అత్వసంధి. ఈ క్రింది ఇచ్చిన నానార్థాల పదాల జతలలో సరికాని జతను గుర్తించండి. తల, శిరస్సు సరికాదు కాబట్టి ఈ మూడు కరెక్ట్. కాలం, సమయం, నలుపు, చావు, తాడి, కన్ను, నేత్రము, చూపు, బండి చక్రం, రామ, శ్రీరాముడు, మనోహరమైన స్త్రీ. ఓకేనా? ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకెళ్ళండి.